Hi friends, Jubilee Hills BRS MLA Maganti Gopinath June 5, 2025న అకాల మరణం చెందారు. దీంతో ఇక్కడ ఉప ఎన్నిక రాబోతుంది. ఈ ఉప ఎన్నికల్లో విజయం సాధించేందుకు కాంగ్రెస్ పక్కా వ్యూహాలను రచిస్తుందని తెలుస్తుంది. ఇక్కడ గెలిచినటువంటి వ్యక్తికి హోంమంత్రి పదవి ఇవ్వాలని భావిస్తున్నట్లు కూడా సమాచారం. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానం నుండి గ్రీన్ సిగ్నల్ కూడా తీసుకున్నట్టు సమాచారం ఉంది. అభ్యర్థిని ప్రకటించే సమయంలోనే జూబ్లీ హిల్స్కు హోంమంత్రి పదవి ఇస్తామని పబ్లిక్గా ప్రకటించాలనే ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తుంది. దీంతో ఇక్కడ బరిలోకి దిగేటటువంటి లీడర్తో పాటు స్థానిక క్యాడర్ కూడా గెలుపు కోసం సీరియస్గా పనిచేస్తారు. అదే సమయంలో విపక్ష అభ్యర్థుల కంటే కాంగ్రెస్ అభ్యర్థికి ఒక గ్లామర్ వస్తుందని అంచనాలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ లీడర్లు. జూబ్లీహిల్స్లో బలమైన అభ్యర్థిని బరిలోకి దించాలని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా భావిస్తున్నారు. అందుకోసం ఆయన పలువురు సినిమా లీడర్ల పేర్లను కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే మాజీ కేంద్ర మంత్రి, సినిమా నటుడు చిరంజీవితో అభ్యర్థి ఎంపికపై చర్చించారు. అయితే ఆయన ముందుగా ఇంట్రెస్ట్ చూపలేదని తెలిసింది. ఆ తర్వాత హోంమంత్రి పదవి ఆఫర్ చేయడంతో ఆలోచనలో పడినట్లు కూడా ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఆయన పోటీ చేయలేనని చేతులెత్తేస్తే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి సినిమా నటుడు కింగ్ నాగార్జున పేరును సైతం పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఆయనతో సంప్రదింపులు జరుపుతున్నట్లు కూడా తెలిసింది. ఒకవేళ ఆయన సైతం నో చెప్తే జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి పలువురు పారిశ్రామికవేత్తల పేర్లను సైతం పరిశీలిస్తున్నట్లు ప్రస్తుతానికైతే సమాచారం ఉంది. అయితే ఇక్కడ కలిసొచ్చే అంశం ఏంటంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధి నుంచి కేబినెట్లో ప్రాతినిధ్యం లేదు. ఇక్కడ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరూ లేరు. ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ నుంచి శ్రీ గణేష్ విజయం సాధించారు. కానీ ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవాడు. ఇప్పటికే ముగ్గురు మంత్రులు ఉండడంతో ఆయనకు ఛాన్స్ రావట్లేదు. గ్రేటర్ హైదరాబాద్కు మంత్రివర్గ ప్రక్షాళనలో మంత్రి పదవి ఇవ్వక తప్పట్లేదు. అందుకని జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి హోంమంత్రి పదవి ఇస్తామని ముందుగానే ప్రకటిస్తే ఎన్నికల్లో పాజిటివ్ ఒపీనియన్ వస్తుంది. అదే సమయంలో స్థానిక ప్రజలు కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం ఓటు వేస్తారని అంచనాలో హస్తం లీడర్లు ఉన్నారు. అయితే హోంమంత్రి పదవి ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి వద్ద ఉంది. భవిష్యత్తులో జరిగే మంత్రివర్గ ప్రక్షాళనలో ఎవరికో ఒకరికి ఇవ్వక తప్పదు. అందుకని జూబ్లీహిల్స్ ఎన్నికల అభ్యర్థికి ఇస్తామని ప్రకటిస్తే ఇంటా బయట రాజకీయ సమస్యలకు చెక్ పెట్టొచ్చనే వ్యూహంలో రేవంత్ రెడ్డి ఉన్నారు. అయితే ఈ సదవకాశాన్ని ముందుగా చిరంజీవి వినియోగించుకుంటారా, లేదా కింగ్ నాగార్జున వినియోగించుకుంటారా, లేకపోతే ఇంకెవరైనా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు లైన్లోకి వస్తారో త్వరలోనే తెలియబోతుంది.